అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda news. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కేంద్రంలోని మన చిట్యాల సంబంధించి చిట్యాల మండలం ఆరెగూడెం గ్రామానికి చెందినటువంటి నాగంపల్లి శ్యామ్ సుందర్ గారితో ఉన్నాం. వారు రెబల్ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసి వారి గ్రామంలో సుమారు 130 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. వారి మాటలను వారిని అడిగి తెలుసుకుందాం. గ్రామస్తుల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది, ఒక రెబల్ అభ్యర్థికి కూడా పూర్తిగా అన్ని వార్డులు కూడా క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. వారిని అడుగుదాం. సార్ చెప్పండి, అసలు గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, గ్రామంలో ప్రజలందరూ ఏ విధంగా సహకరించారు మీకు?
సార్, నేను గత 20 సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. ఈ యొక్క ఎమ్మెల్యే గారు వీరేశం గారు మమ్మల్ని టికెట్ ఇవ్వలేడు. కనీసం మమ్మల్ని కూడా ఒక చిన్న చూపు చూసినారు. అందుకే మాకు గ్రామస్తుల సహకారంతో, మా పార్టీ కార్యకర్తల సహకారంతో ఈరోజు రెబల్ అభ్యర్థిగా పోటీ చేశాను. చేసి అందరి సహకారంతో నేను విజయం సాధించాను. 8 వార్డులకు 7 వార్డులు గెలుపొందినాను. ఒక వార్డు బీఆర్ఎస్ గెలుపొందినది. దీనికి మాకు
ఉప సర్పంచ్ ఎవరు నియమించారు? అంటే రిజర్వేషన్ ఏమొచ్చింది మీకు ఇక్కడ?
కుమ్మరి వాళ్ళకి ఇచ్చాము, కుర్మ వాళ్ళకి ఇచ్చాము, జుంజి రాజు అని అతనికి ఇచ్చాము.
ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారి సహకారం లేకున్నా కానీ మంత్రి గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామా అంటున్నారు మీరు. ఇంతకుముందు అదే విషయం చెప్పారు నాకు.
అవును, మాకు మంత్రి గారు ఇప్పుడు 25 ఏళ్ళ సంది మంత్రి గారి దగ్గర పనిచేస్తున్నాను నేను. మంత్రి గారు అనుచరుడు నేను. ఎమ్మెల్యే మంత్రి గారి సహకారంతో, మంత్రి గారి అండదండలతో మా ఊరు డెవలప్ చేసుకుంటాను. మా ప్రజా సహకారంతో ముందుకెళ్తాను నేను.
ఇప్పుడు నిన్న ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్స్లో పోటీ ఎవరెవరి మధ్యలో జరిగింది? అంటే మీకు ప్రత్యర్థి అయినటువంటి మీ కాంగ్రెస్ అభ్యర్థి మీకే జరిగిందా, లేకపోతే బీఆర్ఎస్ అభ్యర్థి మీకు జరిగిందా?
లేదు, మా ప్రతి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నాకు జరిగిన ప్రత్యర్థి అభ్యర్థి రాసమల జాన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, నేను రెబల్ అభ్యర్థి చేసినాను.
ఇప్పుడు రేపు గ్రామంలో గ్రామ అభివృద్ధిపై మీరు ఏ విధంగా ముందుకు సాగుతారు?
సో ఒక ప్రణాళిక పథకంగా మంత్రి గారితో సహకారం తీసుకొని ఏ సమస్య, డ్రైనేజ్ సమస్య బాగున్నది ఊర్లో, దానికి తోడుగా మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ పెండింగ్లో ఉన్నది, సీసీ రోడ్లు, వీధి లైట్లు, ఈ సమస్య పెయిన్ మా దగ్గర కంపెనీ ఒకటి ఉన్నది, పొల్యూషన్ కంపెనీ బాగా దానివల్ల వాసన వచ్చి ఇబ్బంది పడుతున్నారు. దాని మీద మంత్రి గారి దృష్టి తీసుకొచ్చి కూడా నా ఊరికి అభివృద్ధి కోసం పాటుపడతానని కోరుతున్నాను, చేస్తున్నాను.
మొత్తానికైతే ఎమ్మెల్యే సహకరించకపోయినా కానీ గ్రామంలో ఒక రెబల్ అభ్యర్థిగా ఈ సర్పంచ్గా గెలుపొందినందుకు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందండి నాకు. ఎందుకంటే ప్రజలు సహకరించినారు, నా కార్యకర్తలు సహకరించారు, పాత కాంగ్రెస్ అందరూ సహకరించినారు. ఎమ్మెల్యే గారు కూడా మేము ఎప్పుడు కూడా నేను ఒక మాట అనలేదు. మమ్మల్ని కావాలని తీవ్ర మనోవేదనకు గురి చేశారు కాబట్టి మేము అలా మరి కావాల్సి వచ్చింది, పోటీ చేయాల్సి వచ్చింది.
ఓకే, తప్పకుండా మీరు గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని కోరుకుందాం.
Thank you.
చూడొచ్చు, చిట్యాల మండలంలోని ఆరెగూడెం గ్రామానికి సంబంధించి ఎన్నికల ఫలితాలు ఈ వివరంగా ఉన్నాయి.